ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పోలాల అమావాస్య కథ. ఒక ఊరిలో ఏడుగురు తోటికోడళ్లు ఉండిరి. వారందరికీ పెండ్లిళ్ళై భార్యలు కాపురమునకు వచ్చిరి. కొంతకాలమునకు ఏడుగురు తోటికోడళ్లు పోలాల అమావాస్య నోము నోచుకొనవలనని ప్రయత్నము చేసిరి. కానీ అమావాస్య నాడు ఆఖరి ఆమె బిడ్డ చనిపోవుటచే వారెవరూ నోము నోచుకొనుటకు వీలు కాలేదు. ఆ విధంగా వారు ఆరు సంవత్సరములు నోము నోచుకొనుటకు ప్రయత్నము చేయుట, ఆఖరి ఆమె బిడ్డ చనిపోవుట జరుగుచుండెను. అందుచే వారికి ఆమెను నోము నోచుకొనుటకు వీలు లేకపోవచుండెను. మిగిలిన ఆరుగురు ఏడవ ఆమెను దుమ్మెత్తిపోయుట జరుగుచుండెను. అట్లే ఏడవ ఏట కూడా వారందరూ నోము నోచుకొన ప్రయత్నము చేసిరి. కానీ పూర్వము వలె ఆఖరి ఆమె బిడ్డ చనిపోయెను. ఆ ఆఖరి తోటికోడలు మిగిలిన తోటికోడళ్ళు తనను తిట్టిపోయిదురనే భయంతో చచ్చిన బిడ్డను ఇంటిలో పెట్టి తాళం వేసి మిగిలిన తోటికోడళ్ల ఇళ్లకు వెళ్ళి వారితో కలిసి నోము నోచుకొని రాత్రికి ఇంటికి వచ్చెను. పిమ్మట ఆమె చచ్చిన బిడ్డ శవమును భుజం మీద వేసుకొని ఊరి చివరయున్న పోలేరమ్మ గుడి వద్దకు తీసుకొని పోయి ఏడ్చుచుండెను. అంతలో గ్రామ సంచారమునకు బయలుదేరిన పోలేరమ్మ ఆమెను చూసి, ఎందుకు ఏడ్చుచుంటివి అని అడిగెను. అందులకు ఆమె, అమ్మా, ఏడ్వక ఏమి చేయమన్నావు? ఏడేండ్ల నుంచి ఏటికొక బిడ్డ చప్పున నేను పోలేరమ్మకు అప్పగించుచున్నాను. ఈ బిడ్డ నేటి ఉదయాన్నే చనిపోయెను. కానీ ప్రతి ఏటా నా బిడ్డ చచ్చిపోవుటచే నా తోటి కోడళ్ళు నోము నోచుకొనక నన్ను తిట్టుట జరుగుచుండుట చేత ఈ ఏడు నేను వారి నోముకు ఆటంకం కలిగించుటకు ఇష్టపడక చచ్చిన బిడ్డను ఇంటిలోనే దాచి వారితో నోము నోచుకొని ఇప్పుడు శవమును తీసుకుని వచ్చి తిని అని చెప్పెను. ఆ మాటలు విన్న పోలేరమ్మ జాలినొంది ఆమెకు అక్షింతలను ఇచ్చి వాటిని ఆమె బిడ్డలను పూడ్చిపెట్టిన చోట జల్లి చచ్చిన వారి పేర్లతో వారి వారిని పిలిచి ఆ అక్షింతలు ఆ గోతులపై జల్లమని చెప్పి వెడలిపోయెను. అమ్మవారు చెప్పినట్లుగానే ఆమె తన పిల్లలను పాతిపెట్టిన గోతుల మీద అక్షింతలు జల్లి చచ్చిన వారి వారి పేర్లతో పిలువగా ఆ పిల్లలందరూ సజీవులై వెనుకకు వచ్చిరి. అంతట ఆమె ఆ ఏడుగురు పిల్లలను వెంటబెట్టుకుని ఇంటికి వెళ్ళెను. తెల్లవారేసరికి ఆమె తోటి కోడళ్ళు ఊరిలో వారు ఆ పిల్లలను చూసి, వీరెక్కడి నుంచి వచ్చిరి అని అడుగగా ఆమె గత రాత్రి జరిగిన విషయములను తెలిపెను. ఆ మాటలకు అందరూ ఆశ్చర్యపడి ప్రతి సంవత్సరము పోలాల అమావాస్య నోమును నోచుకొని సుఖముగా నుండిరి. ఈ నోమును ఏ జాతుల వారు అయినా చేయవచ్చును. దీనికి ఉద్యాపన లేదు.